అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో 2 పథకాలను అమలు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మే నెలలో ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి మేలు జరగబోతుంది, ఇక ఇంతవరకు కూడా ఎందుకు ఈ పథకాలను అమలు చేయలేకపోయారు, మరి ఇప్పుడు ఎవరెవరికి మేలు జరుగుతుంది, అంటే ఏ కేటగిరీ వాళ్లకు ఈ యొక్క పథకాలు అమలు అవుతాయి, మరి ఈ యొక్క పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై ఎలా చేసుకుంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. ప్రభుత్వం అందించినటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2 పథకాలను అయితే అమలు చేసింది. ఒకటి పింఛన్ల పెంపు అయితే చేశారు, రెండోది ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఇప్పటి వరకు కూడా కేవలం ఈ 2 పథకాలేనమాట. అంటే పింఛన్లు అనేది కొంతమందికే వస్తాయి, ఇక ఈ గ్యాసులు ఉచిత గ్యాస్ అనేది ప్రతి కుటుంబానికి కూడా మేలు జరుగుతుంది. అంటే గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది అనమాట. కానీ ఇవన్నీ కూడా డబ్బులు వచ్చేటువంటి, అందరికీ డబ్బులు వచ్చేటువంటి పథకాలు కాదు. మరి డబ్బులు వచ్చేటువంటి పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకు cm Chandra Babu నాయుడు గారు ఖచ్చితంగా ఇప్పటికే అనేక మీటింగుల్లో ఆయన ప్రకటించడం జరిగింది. మరి 1వ తారీఖును కూడా ఆయన పెన్షన్ పంపిణీకి వెళ్తారు ఏదో ఒక జిల్లాకు, అక్కడ కూడా ఆయన సృష్టం చేయడం జరుగుతుంది మే 1వ తారీఖున. మరి మే నెల 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ 2 పథకాలకు కూడా ఆమోదం తెలిపి తర్వాత మనకు 2 పథకాలను కూడా అమలు చేస్తారు. మరి ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎవరికి మేలు జరుగుతుంది, ఎలా ఈ యొక్క పథకాలకు మనం అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మీకు ఇన్ఫర్మేషన్, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియో ద్వారా మీకు అందజేస్తాను. చాలా మంచి వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో కూడా. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటను, మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఇప్పుడే లైక్ చేసిండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే దాని పక్కనే మనకు షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాళ్ళు కూడా క్లిక్ చేసి తెలుసుకుని, ఈ సమాచారం తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలి అనుకుంటే, అంటే ఇప్పటి వరకు కూడా ఏ పథకాలు అమలు చేయలేదు, మరి ఇప్పటి నుంచి కూడా ఖచ్చితంగా ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామన్నారు. మరి ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే నేను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. మరి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా ఆయన ప్రకటించినటువంటి హామీల ప్రకారం చూస్తే సూపర్ 6 పథకాలలో 2 పథకాలను మాత్రమే అమలు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్ల పెంపునైతే చేపట్టారు. అంటే గతంలో 3,000 రూపాయలు వస్తుంటే మరి కేటగిరీల వారీగా 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 15,000 రూపాయలు, 10,000 రూపాయలు ఇలా పెంచడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేశారు. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న ప్రతి మహిళకు కూడా దీపం పథకం ద్వారా వారికి ఉచిత సిలిండర్లను సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లను పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని అయితే, అంటే ఆ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఈ 2 పథకాలు ఇప్పటి వరకు కూడా అమలయ్యాయి. మరి ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు వచ్చేటువంటి పథకాలు ఏవి కూడా అమలు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు డబ్బులు వచ్చే పథకాలు ఏవి కూడా అమలు కాకపోవడంతో ఇప్పుడు ఖచ్చితంగా ఈ మే నెలలో 2 పథకాలను అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారు. మరి ఇప్పటికే అనేక మీటింగ్లో మొన్న శ్రీకాకుళం జిల్లా పర్యటనలో కూడా ముఖ్యమంత్రి గారు ఈ యొక్క విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. మే నెలలో ఖచ్చితంగా 2 పథకాలను అమలు చేయబోతున్నామనే క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఇక మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నలు ఉన్నారో వారందరి సంక్షేమం కోసం ఇప్పటికే రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పంటలు సాగు చేస్తున్న పంట పెట్టుబడి ధర లేక, గిట్టుబాటు ధర లేక, అలాగే ఎక్కడెక్కడో అప్పులు తెచ్చి చేసి అప్పులు అయిపోయి ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం వారికి పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తాం సంవత్సరానికి ప్రతి రైతుకు కూడా అని చెప్పి హామీ ఇచ్చారు. మరి గత ప్రభుత్వం 13,500 రూపాయలు ఇచ్చింది రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా. మరి అంత డబ్బులు సరిపోదు, మళ్ళీ ఇంకా మనం కొంచెం పెంచిద్దామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక 6,500 రూపాయలు పెంచి 20,000 రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు ఒక్కొక్క రైతుకు కూడా. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాదు, కౌలు రైతులు ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఎక్కువ మంది ఉన్నారు. మరి కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసే వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలను అందరికీ ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు జరిగినటువంటి బడ్జెట్లో కూడా మనకు 9,400 కోట్ల రూపాయలను కేటాయించాయి. కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు అయితే కేటాయించింది. మరి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే అనేక సార్లు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఈ ఒకేసారి కాకుండా ఈ డబ్బులను 3 విడతల్లో అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇందులో మొదటి విడతలో 7,000 రూపాయలు వస్తాయి, రెండో విడతలో 7,000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయి. మొత్తం 20,000 రూపాయలు ఈ విధంగా 3 విడతల్లో అమలు చేసేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మే 8వ తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత కింద ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలు అయితే అందిస్తారు. ఇక కౌలు రైతులకు మాత్రం ఒకేసారి డబ్బులు వస్తాయి. అంటే భూమి ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా విడతల వారీగా డబ్బులు వస్తే, కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసే వారికి, దేవాదాయ భూములు సాగు చేసే వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలనైతే ఇస్తారు. మరి చివరి విడతలో ఇస్తారు కౌలు రైతులందరికీ కూడా. తొలి విడత, రెండో విడత 14,000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6,000, మొత్తం 20,000 రూపాయలు అవుతాయి కదా. ఈ చివరి విడత ఏదైతే ఉంటుందో ఆ విడతలో మనకు కౌలు రైతులకు మిగిలినటువంటి వారందరికీ కూడా 20,000 రూపాయలను ఒకేసారి ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మనం లబ్ధి పొందాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి మీరు ఈ మే నెలలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికైతే పిఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, కానీ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అంటే ఇప్పుడు పిఎం కిసాన్ 43 లక్షల మందికి మాత్రమే వస్తుంది, కానీ మన ఆంధ్రప్రదేశ్లో 54 లక్షల మంది రైతులు ఉన్నారు. మరి వీరికి డబ్బులు ఎట్లా ఇస్తుందో ప్రభుత్వం చూడాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి ఈ మే నెలలో 8వ తారీఖు పైన అవకాశం ఇస్తారు. తర్వాత అప్లై చేసుకుంటే మే నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత 7,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ డబ్బులు అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతున్నా కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి మొట్టమొదటిగా. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే పిఎం కిసాన్ వెబ్సైట్లో కానీ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మొదటగా మీరు చేయాల్సిన పని ఇది. అలాగే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి తెలుసుకోవాలంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేశారా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాలి. ఇది రెండో పని. ఇక మూడో చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఇటీవల బోగస్ రైతులందరినీ కూడా, అంటే అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హత కలిగిన రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ప్రతి రైతుకు కూడా ఒక గుర్తింపు కార్డు అయితే జారీ చేస్తున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లో మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు రైతు గుర్తింపు కార్డుకు, అంటే రైతు గుర్తింపు రిజిస్ట్రేషన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి 20,000 రూపాయలు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అప్లై చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు రైతులకు మేలు చేయాలని చెప్పి చూస్తూ ఉందన్నమాట. మరి మొట్టమొదటిగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మే 8వ తారీఖు పైన. ఇక రెండో పథకంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారనమాట. అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే తల్లులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తే ఆ పిల్లలందరికీ కూడా ఒక పిల్లాడు ఉంటే, అంటే గత ప్రభుత్వం మనకు అమ్మఒడి అనే పథకం ద్వారా కేవలం ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తుంటే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తామన్నారు. ఇక వారి తల్లిదండ్రులపైన భారం ఉండకూడదు, పిల్లలు బాగా చదువుకోవాలి, ఏ కారణం చేత కూడా అంటే డబ్బులు లేని కారణంగా పిల్లల చదువు ఆపివేయకూడదు అని చెప్పి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇక్కడ ఈ పథకాన్ని రెండో పథకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతోంది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని కూడా అమలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి మీ పిల్లలకు 75% హాజరుండాలి, అలాగే ప్రతి తల్లి రేషన్ కార్డు, ఆధార్ కార్డులు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. ఈ పథకానికి కూడా మీరు రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. మీరు ఎప్పుడైతే ఈ పథకానికి అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ మే నెలలో మనకు ఈ 2 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మొట్టమొదటిది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 7,000 రూపాయలు వస్తే, రెండో పథకంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయలు ఇస్తారు. ఇక ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ విధంగా మనకు మే నెలలో మరే పథకాలు అమలు చేయట్లేదండి. మే నెలలో కేవలం ఈ 2 పథకాలు అమలు అవుతున్నాయి. మరి వీటి గురించి మనం ప్రతి వీడియోలో కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇది తాజా సమాచారం మే నెలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి.